ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం 22. భిక్షకు వెళ్ళి వచ్చాక 9 గంటల ప్రాంతంలో బాబా పాదరక్షలు ధరించి లెండికి వెళ్ళి వచ్చేవారు. భక్తులు దారి పొడుగునా ఆయనకు గొడుగు పట్టేవారు. అప్పుడు తీసిన ఫోటోలో ఆయనకు ఎడమవైపున బూటి, కుడివైపున నిమోన్కర్, గొడుగు పట్టుకుని బాగోజీ ఉన్నారు. వీరందరినీ లెండీ తోపు బయట విడిచి అబ్దుల్లాతో కలిసి లెండీలో కొంతసేపు గడిపి వచ్చేవారు. సుమారు 10:30 గంటల ప్రాంతంలో ఆయన మసీదు చేరాక గాయకులు, నర్తకీ నర్తకులు, గారడీ వారు ఆయన ముందు తమ కళలు ప్రదర్శించేవారు. లేకుంటే మధ్యాహ్నం దాకా ఆయన భక్తులతో మాట్లాడుతూ ఎన్నెన్నో కథలు చెప్పేవారు. ఒకరోజు భక్తులు ఆయనను పూజిస్తుండగా నానా వచ్చి, లే ఆసనం మీద నేను కూర్చోవాలి అని గర్జించాడు. సాయి ఎంతో నిర్లిప్తంగా లేచారు. ఆ స్థానంలో అతడు కూర్చొని మరుక్షణమే లేచి బాబాకు నమస్కరించి వెళ్ళిపోయాడు. మరొకప్పుడు హరిద్వార్ బువా అనే సాధువు రోజూ మసీదులో ఒకే చోట కూర్చునేవాడు. ఒకరోజు చిన్నపిల్ల ముందుగా వచ్చి అక్కడ కూర్చుంది. ఆ సాధువు ఆ పాపను కసిరి అక్కడి నుంచి లేపేసి అక్కడ కూర్చున్నాడు. వెంటనే బాబా ఉగ్రులై మసీదు నుండి అందరినీ వెళ్ళగొట్టేశారు. కొద్దిసేపట్లో ఆ సాధువు మళ్ళీ అక్కడ కూర్చోబోతే సాయి అతనిని మరలా వెళ్ళగొట్టారు. సృష్టిలో సర్వానికి యజమాని భగవంతుడే అయితే కొద్దిసేపు కూర్చున్నంత మాత్రాన ఏ ప్రదేశమైనా ఆ సాధువుది కానీ లేక తమది కానీ ఎలా అవుతుందని పై రెండు సందర్భాలలో బాబా భావము. కొందరు భక్తులు తమ భోజనంలో మొదట కొంత బాబాకు అర్పించేవారు. ఆయన అందులో కొంచెం భక్తులకు పంచి పళ్ళెంలో కొంచెం ఉంచి తిరిగి ఇచ్చేవారు. తరువాత ఆయన కూడా భక్తుల పంక్తిలో భోజనం చేసేవారు. ఆయనకు కుడి పక్కన తాత్యా, రామచంద్ర పాటిల్, బయాజీ పాటిల్, ఎడమవైపు బడేబాబా, శ్యామ, బూటి, కాకా దీక్షిత్ కూర్చోగానే చుట్టూ తెరలు దించేవారు. తరువాత అందులో ఎవరూ ప్రవేశించేవారు కాదు. తరచుగా ఆ పంక్తిలో బాగోజీ, మాధవ పస్లే, నిమోన్కర్లు కూడా కూర్చునేవారు. శ్యామకు మాత్రము అతడి ఆచారం ప్రకారము పాయసం ఒక్కటే వడ్డించేవారు. వేసవి కాలంలో బాబా రోజూ ఒక మామిడి పండు స్వల్పంగా రుచి చూసి భక్తులందరికీ పంచేవారు. తరువాత సేరు పాలు, సేరు రొట్టెలు, సేరు చక్కెర గిన్నెలో పిసికి ప్రసాదంగా పంచేవారు. అప్పుడాయన అందరి పళ్ళాలు వంటకాలతో నింపేవారు. భక్తులు భోజనానికి తమ బిడ్డలను కూడా తీసుకొచ్చినప్పుడు మొదట వారికి ఇష్టమైనవి పెట్టాకనే భోజనం వడ్డించేవారు. ఒకసారి అందరూ భోజనం చేస్తుండగా శిథిలమైన మసీదు కప్పు నుంచి పెటపెటమని శబ్దమైంది. వెంటనే సాయి చెయ్యి పైకెత్తి ఆగు ఆగు అన్నారు. ఆ శబ్దం ఆగిపోయింది. భోజనమై అందరూ బయటికి రాగానే మసీదు కప్పు నుంచి ఒక భాగము సరిగ్గా వీరు కూర్చున్న చోటనే విరిగిపడింది. బాబా ఆగమన్నదెవరినో అప్పుడందరికీ అర్థమై ఆశ్చర్యపోయారు. భోజనాలయ్యాక సుగుణమేరు నాయక్ మసీదు శుభ్రం చేసి సాయి యథాస్థానంలో కూర్చున్నాక ఆయనకు తాంబూలము, తరువాత గ్లాసుడు మంచినీళ్లు, 2 రూపాయలు దక్షిణ ఇచ్చేవాడు. అప్పుడు సాయి కొంతసేపు ఏకాంతంగా గడిపేవారు. మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో భక్తులు మరలా మసీదు చేరేవారు. హరిదాసులు, పగటి వేషగాళ్లు, సర్కస్ వాళ్ళు ఆయన సన్నిధిలో ప్రదర్శనలు ఇచ్చేవారు. ఆయన ఒక్కొక్కరికి 2 రూపాయలు ఇచ్చేవారు. బాలషింపి, లక్ష్మణ్ లాంటి యువకులు కొందరు ఆ కానుకలలో కొంత భాగం కాజేసేవారు. అయినా బాబా వాళ్లను ఏమీ అనేవారు కాదు.